ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సోమవారం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారి ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, సోమవారము, ఇందువారం అని కూడా అంటారు. ఈరోజు కృష్ణ త్రయోదశి రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత కృష్ణ చతుర్థి. ఈరోజు నక్షత్రము కృత్తికా నక్షత్రము మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి రోహిణి వస్తుంది. వృషభ రాశిలో చంద్రుడు ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటాయి. యోగము ధృతి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాల వరకు, తదుపరి శూల. కరణము తైతుల ఈరోజు మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి గారిజ ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు మిథున రాశిలో మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాల్లో గుళికా సమయాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుంచి మూడు ముప్పై ఐదు వరకు ఉంటుంది. యమగంట కాలము ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమయాన్ని పరిశీలిస్తే సూర్యోదయం ఈరోజు తెల్లవారుజామున ఐదు నలభై మూడుకి అవుతుంది ఉదయము. అస్త సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభై మూడుకి అవుతుంది. చంద్రోదయము తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము సాయంత్రం నాలుగు యాభై రెండుకు అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల పది నిమిషాలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు ఉంటాయి. సోమవారం ప్రయాణాలకు వారశూల ఉంటుంది కాబట్టి తూర్పు దిశ వారశూల అవుతుంది. సోమవారం తూర్పు దిశకు వారశూల అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకు ముఖ్యమైన కార్యక్రమాలు వర్తిస్తాయి కాబట్టి పెట్టుకోవద్దు. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఒకవేళ ఇంట్లో నుంచి ఇదే తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే అద్దంలో ముఖం చూసుకొని లేదా పాలు తాగి బయలుదేరండి. తూర్పు వైపు వెళ్ళాలంటే ముందు ఇంట్లో నుంచి బయలుదేరి ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. ఇక తారాబలం చంద్రబలం పరిశీలిస్తే ఈరోజు మూడు మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల్లో కృత్తికా నక్షత్రం ఉంటుంది కాబట్టి కృత్తికా ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార అంత మంచిది కాదు.
ఇక తప్పని పరిస్థితి అయితే ఆకులు దానం చేసి ఏదైనా ముఖ్యమైన పని చేయాలి. రోహిణి హస్త శ్రవణానికి పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి ఈరోజు నైజం తార అవుతుంది కాబట్టి మంచిది కాదు, అన్ని రకాల పనులు వాయిదా వేసుకోండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధనతార అవుతుంది. సాధనతారలో కార్యసిద్ధి, ఏ రకమైన పనులు చేస్తున్నా కూడా బాగుంటుంది. ఈరోజు అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది కాబట్టి వ్యాపార పెట్టుబడులకు పెట్టిన పెట్టుబడికి నష్టం రాదు. ప్రయాణాలు బాగుంటుంది. కొత్త వాహనాలకున్న ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. శస్త్రచికిత్సలు చేసుకుంటే కూడా బాగుంటుంది. ఎప్పుడే కానీ శస్త్రచికిత్స క్షేమతారలో చేసుకుంటే మంచిది. అశ్విని మఘ మూల నక్షత్రం వారికి విపత్తార అవుతుంది కాబట్టి విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో పనులాగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. రాహు అధిపతి కాబట్టి తప్పని పరిస్థితుల్లో అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని. భరణి పూర్వ పూర్వ పూర్వషాఢ వారికి భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార. సంపత్తారలో ధర విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటే బుధు బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము మధ్యాహ్నం పన్నెండు యాభై ఐదు నుంచి రోహిణి నక్షత్రం వస్తుంది కాబట్టి రోహిణి హస్త శ్రవణం వరకు జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు పరమై తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వోత్తరకు నైజం తార అవుతుంది కాబట్టి ఈరోజు ఏమైనా పనులు ఉంటే వాయిదా వేసుకోండి. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధన తార అంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి ప్రత్యక్తార కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితి ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని మఘామూల క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేస్తున్నా క్షేమంగా ఉంటారు, ఇబ్బందులు లేవు అంతా. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి విపత్తార విపత్తారలో రాహు అధిపతి, మధ్యలో పనులు అయిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చి తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార. సంపత్తారలో ఏ పని చేసుకున్నా దానిలో ధన విషయంగా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది, కార్యానుకూలత కూడా ఉంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీన రాశులకు చంద్రబలం బాగుంది. మూడు రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి ఏంటంటే తులారాశి అష్టమ చంద్రుడు, కుంభరాశి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి ద్వాదశ చంద్రుడు.
వీరు శుభకార్యాలు కానీ ముఖ్య దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు ఈరోజు. ఘాతువారం ఈరోజు మిథున రాశి వారికి ఉంటుంది. ఇక పఠించాల్సిన స్తోత్రాలు సోమవారం కాబట్టి శివారాధన రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది. లేదా ఓం నమః శివాయ జపం ప్రతి నూట ఎనిమిది సార్లు చేసుకోండి. ప్రదోషకాలంలో చేయడం వల్ల చేయండి. ఒక సహస్రం చేసుకుంటే మంచిది. మృత్యుంజయ మహామంత్రాన్ని మాత్రం ప్రతి సోమవారం ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఏళ్ళ ముఖ్యంగా ఏళ్ళనాటి శని నడుస్తున్న రాశులు మకర, కుంభ, మీన, మేష రాశుల వారికి తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గణపతి ఆరాధన కొబ్బరి నూనెతో చేయడం వల్ల విఘ్నాలు జరగ రాకుండా ఉంటాయి. చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. దుర్గా సప్తశతి వల్ల సడన్గా వచ్చే ప్రమాదాలు రాకుండా అమ్మవారు కాపాడుతుంది. లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. లేదా నవగ్రహ స్తోత్ర జపం చేసుకోండి. లేదా నవగ్రహాలకు దేవాలయానికి వెళ్ళగలిగే పరిస్థితి ఉన్నప్పుడు ఇరవై ఏడు సార్లు నవగ్రహ ప్రదక్షిణ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.